నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖానాపురం మండలంలో కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యంతో రైతులను నిండా ముంచుతున్న కనీసం రైతుల గోడు పట్టించుకోని అధికారుల తీరుపై ఖానాపురం మండల MPP వేములపల్లి ప్రకాశ్రావు అసహనం వ్యక్తం చేశారు. ఖానాపురం మండలం మనుబోతులగడ్డ బండమీది మామిడితండ గ్రామంలో ప్రభుత్వ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను స్థానిక పార్టీ నాయకులతో కలిసి MPP వేములపల్లి ప్రకాశ్రావు పరిశీలనకు వెళ్లగా స్థానిక రైతులు తరుగు పేరుతో ఇష్టారీతిలో కటింగ్ చేస్తున్నారని ఎంపీపీతో తమ గోడును పంచుకున్నారు.
ఎక్కువ
పోయిన సంవత్సరం ఇట్లా లేవు సార్, తాత్కాలు ఉండే.
పోయినసారి మంచి మంచి ఒడ్డు రాళ్ళ వర్షం రాలిపోయింది. ఇప్పుడు వచ్చి పై కింద రాలిందంటే మే మెయిన్ కింద రాలిపోయినట్టు కదా.
రాళ్ళ వర్షం తలిగి ఆ తాళ అనేది మిగిలిపోయింది మనకు. ఇప్పుడు రైతులకు కూడా ఎట్లా బండలు ఉన్నట్టున్నాయి.
ఇది మ్యాచర్ వచ్చినట్టే. ఇప్పుడు ముప్పై వేల బస్తాలు ఇక్కడ ఇచ్చారు బారదాన, మొత్తం అందరు నింపేశారా? నింపెట్టారు. ఇంకా భారతాన్ని అడగట్లేదా?
ఏమైతే ఇప్పుడు మా బాధ ఏంటంటే స్థలం లేదు నేను
ఇప్పుడు ఐదు ముప్పై వేలు ఐదు వేలు షిఫ్ట్ అయినాయి ఈ సెంటర్లో. ఇరవై వేలు అంటే ఈ సెంటర్ లెక్క ప్రకారం ఎంత లేదు ఎనభై వేలు వేసుకో. అంటే ఇక్కడే వేసుకో, ఆరేళ్ళకి కానీ ఏమన్నా కానీ ఎనభై వేలు వేసుకో, బండమే పడుతున్నా ముప్పై వేలు వేసుకో, లక్ష పదివేలు ఈ సెంటర్. అంటే మీరు పంపించింది ఐదు శాతం, అంటే ఇంకా తొంభై శాతం వడ్లు ఉంటాయి. అదే తొంభై శాతం వడ్లు పోవాలంటే రోజు పది శాతం పంపించినా కానీ ఇంకెన్ని రోజులు పడుతుంది?
పది రోజులు ఈ నెల ఆఖరికి అయిపోతాయి అట్లా పంపిస్తే.
రోజు రోజు అదే, రోజు రోజు అదే కదా గండం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.